సార్ ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి ఆటో డ్రైవర్లు పెట్రోల్ బళ్ళు కానీ డీజిల్ బళ్ళు కానీ నడపొద్దు రోడ్డు మీద అని చెప్తున్నారు ఓన్లీ గ్యాస్ అండ్ బ్యాటరీ బళ్ళే నడపాలి అని చెప్తున్నారు కదా వాళ్ళ పరిస్థితి ఏంటంటారు వాళ్ళ పరిస్థితి అంటే నిజానికి దారుణం వాళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్ ఉన్నారు ఇప్పుడు నిజానికి పెట్రోల్ బండ్లు ఉండవు ఆటోల దాంట్లో గ్యాస్ బండ్లు దాంట్లోనే పెట్రోల్ ఆప్షన్ ఉంటుంది మామూలుగా డీజిల్ బండ్లు అయితే అవుట్ ఆఫ్ రింగ్ రోడ్ కి వెళ్ళిపోవాలని చెప్పి రేవంత్ రెడ్డి అన్నాడు సో దానివల్ల వీళ్ళు ఇమ్మంటే బ్యాటరీ బండ్లు తీసుకొని దాన్ని మెయింటైన్ చేయలేరు ఈఎంఐలు కట్టలేరు వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న డీజిల్ బండ్లు వాళ్ళకి నడుస్తున్నాయి హైవే బండ్లు నడిపించుకునే ప్రయత్నం చేస్తారు సో వాళ్ళ కడుపు కట్టడానికి రేవంత్ రెడ్డి పని చేస్తున్నాడు అని నాకు అనిపిస్తుంది పెంచుకోవాలి కదండీ వాళ్ళ ఫ్యామిలీని పెంచుకోవాలి పెంచుకోలేని పరిస్థితికి తీసుకొచ్చేద్దామని అదొకటి ఇంకోటి ఆటో డ్రైవర్లకు వచ్చింత అంటే చాలా పథకాలు అన్నట్టుగా అమలు చేసిండు చాలా విధాలుగా ఇట్లా చేస్తే బాగుంటుంది అట్లా చేస్తే బాగుంటుంది పన్నెండు వేలు వస్తాయి పదిహేను వేలు వస్తాయి నెల నెల ఆటో డ్రైవర్లకు ఇంత అన్నట్టుకి ఇస్తామని చెప్పి చాలా చాలా విధాలుగా మాట్లాడి ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్ అంటే ఏ డీజిల్ ఏ డీజిల్ ఆటో అయితే వద్దంటుండో అదే డీజిల్ ఆటో ఎక్కి ప్రచారం కూడా ఓకే ఏది చూసుకుంటే కనుక అదే ప్రధానమంత్రి అవుదామని ప్లానింగ్లో ఉన్నాడు సో ఆయన అవ్వలే కానీ సో ఆయన వీళ్ళందరూ కూడా ఆటో డ్రైవర్ల దగ్గర ఎక్కి ప్రచారం చేసి ఆటో డ్రైవర్లకి వెనకాల బ్యానర్లు కట్టి ఇప్పుడు చూసుకుంటే ఆ పాత సీఎం అయితే ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు సో ఆయనకు సంబంధించి ఆయన కారు పంచర్ చేసుకొని వెళ్ళిపోయేలాగా ప్రచారాలు చేసి అన్ని చేసి ఇన్ని పథకాలున్నాయి అన్ని పథకాలున్నాయి జనాల్ని మోసం చేసి ఆయన గెలిచాడు మోసపోయి జనాలు ఓట్లు ఓట్లేసారు ఇప్పుడు లాస్ట్ చూసుకుంటే గనక ఆటో డ్రైవర్లకి చాలా అంటే చాలా పెద్ద అన్యాయం ఫ్రీ బస్సులు పెట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాశనం చేసిండు సరే ఇప్పుడు ఫ్రీ బస్సులు ఉంటే మంచిదా తీసేస్తా మంచిదా తీసేస్తేనే మంచిది ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఆటోల విషయం వదిలే ఆటో బ్రతుకు వదిలే ఆటోళ్ళు ఈ దరి అంటే ఇప్పుడు దరిద్రమైన ఫ్రీ బస్సుల వల్ల అంటే ఈ ఈయన పెట్టిన పథకం వల్ల చాలా వరకు ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాశనం అయిపోయింది అయినా సరే పోనీ అట్లైనా సరే వాళ్ళు హ్యాపీగా ఎక్కువ హ్యాపీగా పోతున్నారా బస్సులు తక్కువైపోయినాయి అని చెప్పి స్టూడెంట్స్ బాయ్స్ గర్ల్స్ ఈ బస్సులు ఎక్కలేక మస్తు ఇబ్బంది పడి కొంతమంది బస్సుల కింద పడితే చచ్చిన వాళ్ళు ఉన్నారు ఒక చిన్న చిన్న టాపిక్ వచ్చి ఒక విషయంలో ఇట్లా జరిగి అట్లా జరిగి తొక్కిస్లాట్లు ఒక సినిమా ఒక సినిమాకి సంబంధించి ఒక హీరో అక్కడికి వస్తే అట్లా చనిపోతేనే పెద్ద రాద్దాంతం చేసి కేసులు పెట్టి అది పెట్టి ఇది పెట్టి కోర్టులు ఇవ్వాలి లక్షలు ఇవ్వాలని అని చెప్పి ఇట్లాంటి మాటలు మాట్లాడిండ్రు ఇప్పుడు ఈయన చేసిన బస్సు పథకంలో చాలా మంది బస్ కింద పడి చచ్చారు ఈయన కట్టించిండా అందరికీ సో ఈ రేవంత్ రెడ్డి అన్నది చాలా తలకు మాసిన పనులు చేస్తుండ్రు ఈయన పాలన ఏం కరెక్ట్ లేదు ఒకవేళ ఫ్రీ బస్ పెడితే ఎవరెవరికి పెడితే మంచిది అంటారు అవును ఫ్రీ బస్ పెట్టడం కరెక్ట్ కాదండి నిజానికి ఎట్లా అంటే ఈ ఫ్రీ బస్ పెట్టకోకుండా ఈ టికెట్ రేట్లు అయితే ఏమైతున్నాయో ఒక ముప్పై రూపాయలు కాడ ఒక పది రూపాయలు ఒక పదిహేను రూపాయలు చేసి తక్కువ చేయాలి గర్ల్స్కైనా బాయ్స్కైనా ఈక్వల్గా చూడాలి వాళ్ళు వేరు వీళ్ళు వేరు అన్నట్టుగా చూడడం కరెక్ట్ కాదు ఇప్పుడు ఒక ముప్పై రూపాయలు ఛార్జ్ ఉన్నాడు అది పది రూపాయలు చేస్తే ఇప్పుడు నాకు పది రూపాయలే ఇప్పుడు నా చెల్లి ఉంటే చెల్లికి పది రూపాయలే ఆ టికెట్ కట్ కట్టుకోవడం పెద్ద విషయం కాదు ఓ ఇన్కమ్ వస్తుంది ఆర్టిస్ట్కి ఇన్కమ్ వస్తుంది గవర్నమెంట్ని మొత్తం అప్పుల్లో తోసేద్దామని చెప్పి ఏమైనా ప్లానింగ్లు ఉన్నాడేమో కానీ ఇప్పటికే అప్పులు ఉండి ఎన్నో ఇబ్బందులు పడి అసలు జనాలకు ఏ పథకం కూడా సరిగా అందలేని సిచ్యువేషన్లు ఉన్నారు ఇలాంటి దాంట్లో ఈ పథకం అంటాడు ఆ పథకం అంటాడు రేషన్ కార్డులు మార్పిస్తా అంటాడు పని పాట లేకుంటే తెలంగాణ తల్లిని మార్చేస్తాడు అన్నీ తలకు మార్చిన పనులే ఏ ఒక్కటి ఖర్చు లేదు రేవంత్ రెడ్డి పాలన ఎంతవరకు నాకు నచ్చలేదు చెప్పాలంటే సరే మా ఛానల్ ద్వారా రేవంత్ రెడ్డి గారికి ఏం ఏం చెప్దాం అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారికి ఏం సీఎం సీఎంగా ఆయనకు పాలన చేత కాకపోతే ఇంట్లో కూర్చోమను బట్టలో గిన్నెలో దూముకోమను కానీ జనాల మీదకి ఎక్కి మందిని ఇట్లా హింస పెట్టడం కరెక్ట్ కాదు ఎన్నో ఫ్యామిలీలు నష్టపోతున్నాయి ఎన్నో విధాలకు ఇబ్బంది పడుతున్నారు బస్సులలో గొడవలు అవుతున్నాయి లేడీస్ లేడీస్లు కొట్టుకుంటున్నారు మధ్యలో వచ్చిన ఎవరు టికెట్లు ఇచ్చేటం కూడా కొడుతున్నారు ఇట్లాంటి సిచువేషన్స్ క్రియేట్ చేసిన రేవంత్ రెడ్డిని కొట్టాలి కానీ మీరు మీరు కొట్టుకుంటే ఏం వస్తుందని జనాలు కూడా చెప్తున్నాను నేను ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ వెల్కమ్ సరే ఇప్పుడు డీజిల్ బయలు కానీ పెట్రోల్ బళ్ళు కానీ రోడ్డు మీద తోలకూడదు చెప్పి నుంచి ఫస్ట్ తారీఖు నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు కదా దీని మీద మీ కామెంట్ డీజిల్ బండ్ పెట్రోల్ పంపులో నడిపి నడిపించంటే ఎక్కడ నడిపిస్తారు రేవంత్ రెడ్డి పాలన అసలు బేకారం ఉంది ఫస్ట్ పాలన మంచిగా ఉందని నేను చెప్పిన ఒక ఒక ముందు ఇప్పుడు చూసుకుంటే మాత్రం చాలా బేకార్ అనిపిస్తుంది ఆటో వాళ్ళంతా ఎక్కడ పోతారు ఎక్కడ పోతారు అది విషయం అది ఎందుకంటే రేవంత్ రెడ్డి దిగిపోవడమే మంచిది ఆయన ఇదేది బరాబరి చేస్తాడు ఫ్రీ బస్ పెట్టిండు మహిళల రెండు వేల ఐదు వందల పెట్టిండు అన్ని అబద్ధాల మాటలు పెట్టి చెప్పిండు కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండే ఒక ఆటో తోలుకునే ఆటో తోలుకొని పెంచుకుంటారు మా ఫ్యామిలీస్ మొత్తం ఇప్పుడు ఆటో మీద ఇప్పుడు మేము సంపాదిస్తేనే ఇల్లు రెంట్ కట్టుకోవాలి పిల్లల బీజు కట్టుకోవాలి అన్ని కట్టుకోవాలి ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఇప్పుడు ఆయన ఏది చేయొద్దంటే మా పరిస్థితులు ఎట్లుంటాయి ఆటో వాళ్ళ పరిస్థితులు అందరూ ఎట్లుంటాయి రెంట్స్ కానీ అవి కానీ ఇవి కానీ రేవంత్ రెడ్డి ఏంటంటే ఆటో వాళ్ళకు ఏదన్నా చేయాలి లేకపోతే ఆయన దిగిపోన దిపోవాలి ఈ రెండిట్లలో ఏదన్నా ఒకటి చేయాలి కానీ రేవంత్ రెడ్డి పాలన మాత్రం బేకార్ ఉంది ఈ ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి చాలా నష్టం జరిగింది కదా దాని మీద చాలా నష్టం జరిగింది ఆటో వాళ్ళకు చా ఊర్లో పొంటే ఆటోలు నడసలేవు డిస్టిక్లో ఆటోలు నడసలేవు సిటీ ఆటోలు నడస్తలేవు ఫ్రీ బస్ వలన ఎందుకు లాభం ఫ్రీ బస్ బస్సు వల్ల అందరూ కొట్టుకుని వస్తాను ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకునిస్తారు మన చెక్ చెక్పోస్ట్ కూడా ఒక కాలేజ్ అమ్మాయి బస్ కిందనే పడి చనిపోయింది మీకు తెలియదు అనుకుంటా బస్ కిందనే పడి చనిపోయింది న్యూస్ లో కూడా చూపించారు ఈ రేవంత్ రెడ్డి పెట్టిన దానికి ఈ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి నేను ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి నేను నా ఏజ్ ఫిఫ్టీ ఇయర్స్ ఈ ఫిఫ్టీ ఇయర్స్ లోపల ఎంతోమంది సీఎం సీఎం కానీ రేవంత్ రెడ్డిని మాత్రం తిట్టినోడే కానీ తిట్టడం ప్రతి ఒక్కరు తిట్టుడే మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తే మొత్తం తిట్టుడే కనబడుతుంది ముసలివాళ్ళు ఆడవాళ్ళు యంగ్ పర్సన్స్ ఎందుకు ఈ ఇటువంటి రాజకీయ నాయకుడు ఎవడు లేడు ఎవడు చూడలే కూడా ఇంతవరకు చూడలేదు అంటారు రాంగ్ అది చాలా రాంగ్ ఆర్టీసీ ఉద్యోగులకు నష్టమే ఆర్టీసీ నష్టమే ఆటో వాళ్ళకు నష్టమే పబ్లిక్ నష్టమే ప్రాణాలు నష్టమే ప్రతి ఒక్కటి నష్టమే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల వెంటనే ఫ్రీ బస్సు రద్దు చేసి వృద్ధులకు ఎవరికో ఏజ్ మీద పడ్డ వాళ్ళకు పెట్టినా ఏం పెద్ద ఫరకూడదు కానీ కాలేజ్ స్టూడెంట్ పెట్టినా ఏం కాదు కానీ అందరికి పెట్టి కొట్టుకదామని పెట్టి మొత్తం పరిశాన చేస్తాడు రేవంత్ రెడ్డి పాలన మాత్రం చాలా బేకారు ఉంది మీరు మాత్రం మంచిగా ఇది లైవ్ టెలికాస్ట్ మంచి చేయండి ఇది రేవంత్ రెడ్డి కోసం అందరి పబ్లిక్ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలా మంది తిడతా ఉన్నారు ఛానల్ ద్వారా రేవంత్ రెడ్డి ఏమైనా రేవంత్ రెడ్డి ఏంటంటే ఫ్రీ బస్ ఫ్రీ బస్ తీసేయాలి ఏంటంటే ఈ ఆటో వాళ్ళకు ఏదైనా పెట్ట ఏదన్నా పెట్టాలి సంవత్సరానికి ఇంత పెట్టిండు అది కూడా ఇంతవరకు ఏం లేదు అదన్న అమలు చేయాలి లేకపోతే ఫ్రీ బస్ అని తీసేయాలి అట్లా అంతే కదా సార్ సో మచ్ చాలా ఇప్పుడు ఫస్ట్ తారీఖు నుంచి పెట్రోల్ ఆటోలు కానీ డీజిల్ ఆటోలు కానీ తిరగదు ఓన్లీ గ్యాస్ ఆటోలు బ్యాటరీ ఆటోలు తిరగాలని చెప్తున్నారు కదా దాని మీద అలా ఏం లేదు మేడం మనం పెట్రోల్ ఆటోలు మరి డీజిల్ ఆటోలు నడిపిద్దు అంటే మనం ఏం చేయాలి మరి మనకి ఇదే గతి ఉంది దీని తప్ప ఏం లేదు మనకేం పనులు కూడా ఏం రావు మనం ఏం చదువుకోలేదు ఉండేది ఏదో కొత్త అంటే మళ్ళీ అవే తీసుకొని నడిపిస్తాం అది మనది పెట్రోల్ ఆటోలు తీసేస్తాయి ఒకవేళ వాళ్ళ కుటుంబాల పరిస్థితి పరిస్థితి అంటే ఇప్పుడు మనమైతే మిడిల్ క్లాస్ వాళ్ళు మేడం ఇప్పుడు డబ్బులు ఉండేటోళ్ళు అయితే కాదు కొత్త ఆటో మళ్ళా సిటీది మనం తెచ్చుకొని నడిపియాలంటే మా వల్ల కాదు ఉన్నది ఏది ఉంది ఇదే నడిపించుకుంటున్నాం తీసినాక ఇప్పుడు ఏం చేయలేం తీస్తే మరి చూద్దాం ఎప్పుడు తీస్తున్నారు ఫస్ట్ తారీఖు నుంచి తీసేస్తాడు ఫిబ్రవరి ఫస్ట్ మనకి దాని గురించి అయితే ఇంకా అయితే ఐడియా రాలేదు చెప్తున్నారు ఆల్రెడీ బండ్లు కూడా పట్టుకుంటారు గచ్చిబొలి డీజల్ ఆటోలు కానీ ఇక్కడైతే ఇంకా అయితే ఎవరు పట్టుకుంటారు ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి అయితే ఇక్కడైతే నడిపిస్తున్నాం మనం మనకైతే ఎవరిదేమో ఇబ్బంది లేదు ఇప్పుడైతే ప్రజెంట్ నడుస్తుంది ఒకవేళ ఆ లెక్కలు ఏమైనా వస్తే చూద్దాము ఇప్పుడైతే ప్రజెంట్ నడిపి అంటే ఫ్రీ బస్ ఉండడం మంచిది అంటారా లేదంటే తీసేయడం మంచిదంటారా అంటారా ఆటో వాళ్ళకి చాలా నష్టం జరిగింది ఫ్రీ బస్ వచ్చాక అది ఉంటే మంచిదే తీసేస్తాం ఇప్పుడు చూడండి మేడం ఉంటే మంచిది అంటే దానికి ఎట్లా చెప్పాలంటే ప్రభుత్వం కూడా మనీ ఉంటే నడిపించుకోవచ్చు ఆయన ఆల్రెడీ లాస్ లో ఉన్నాడు ఇప్పుడు వేరే అనదర్ స్టేట్ కి మన తెలంగాణ స్టేట్ కి రెండు అట్లా చూసుకుంటే వాళ్ళక్కడ అమౌంట్ ఉంది గవర్నమెంట్ సైడ్ నడిపిస్తున్నారు ఇక్కడైతే డైలీ డైలీ లాస్ అయిపోతుంది కదా ఇప్పుడు దాని పరిస్థితి అని ఆలోచించుకొని ఆయన చూసుకోవాలి సీఎం సార్ మీ ఆటో వాళ్ళ మీద పడుతుంది అంటే ఏం చేయలేము కదా మేడం ఇప్పుడు మనం అయితే పడుతుంది ప్రెజర్ పడుతుంది కానీ ఇప్పుడు కొన్ని బస్సులు కూడా అమౌంట్కు లెక్కలనే పెడుతుండు ఇప్పుడు కొన్ని కొత్త బస్సులు కూడా వచ్చినాయి దానికి డబ్బులు తీసుకుంటున్నారు ఇప్పుడు ఎలక్షన్లు అవుతున్నాయి కదా ఎలక్షన్ అయినాక తీస్తారని ఒక టాక్ వస్తుంది కానీ దాని గురించి అయితే ఇంకా బయట అయితే న్యూస్ రాలేదు ఎలక్షన్ అన్న తర్వాత తీసేస్తా అంటున్నారు